భూ కబ్జాలు కానీ ఇవన్నీ కూడా వెలికి తీయటానికి మరి వాళ్ళ 3 నెలల నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏదైతే వైసీపీ ప్రభుత్వం ధనదాహంతో మరి పోలీసు అండదండలతోటి ఎన్ని అక్రమాలు చేశారో అవన్నీ బయటపెట్టడం జరిగింది. మరి గడిచిన 5 ఏళ్లుగా ప్రతిపక్షంలో ఉండి కూడా ఏదైతే ఆధారాలు ఉన్నాయో, సర్వే నెంబర్లు ఉన్నాయో, భూ కబ్జాలు ఎవరైతే చేశారో వాటన్నిటి కూడా బయట పెట్టడం జరిగింది. సుప్రీంకోర్టుకి, హైకోర్టు కూడా వెళ్ళటం జరిగింది. దాంట్లో మచ్చుతునక ఇవాళ మరి జోగి రమేష్ గారు మాజీ మంత్రి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం చంద్రబాబు నాయుడు గారిని, వాళ్ళ కుటుంబాన్ని, తెలుగుదేశం పార్టీని తిట్టనాని తిట్లు తిట్టి మరి మంత్రి పదవి ఆశించాడు. అటువంటి జోగి రమేష్ విపరీతమైన అవినీతి పరుడు, దుర్మార్గుడు. మరి ఈ విధంగా మరి పుట్టలో పాములు ఏ విధంగా అయితే బయటకు వస్తాయో ఆ విధంగా ఆయన చేసిన అక్రమాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి. వీటిల్లో కొన్ని మచ్చు తునకలు 2019 ఎలక్షన్స్ లో ఏదైతే అగ్రిగోల్డ్ భూముల మీద అగ్రిగోల్డ్ ఎవరికైతే అన్యాయం జరిగిందో, ఏదైతే అగ్రిగోల్డ్ భూములు ఉన్నాయో అగ్రిగోల్డ్ వాటిని పేద ప్రజలకు అప్పచెబుతా అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ విధంగా చెప్పడం కాకుండా మంత్రి అయిన తర్వాత అగ్రిగోల్డ్ భూములు మొత్తాన్ని కూడా ఆక్రమించుకోవడం జరిగింది. పేద ప్రజలకు అండగా ఉంటానన్న జోగి రమేష్ గారు మరి ఈ విధంగా చేయటం అనేది చాలా అన్యాయం వాళ్ళ బయటికి రావడం జరిగింది. అదేవిధంగా విజయవాడ దగ్గర అంబాపురం అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఉన్న అగ్రిగోల్డ్ భూములన్నీ కూడా మరి ఈడీ అటాచ్మెంట్ లో ఉన్నాయి. వాటిని కూడా ఆక్రమించుకొని రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మరి సిఐడి అటాచ్మెంట్ లో ఉన్నాయి కూడా, సిఐడి భూముల్లో ఉన్నాయి కూడా, వాటిని కూడా అటాచ్మెంట్ లో ఉన్నాయి కూడా వాళ్ళు ఆక్రమించుకొని మరి రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. ఏదైతే జోగి రమేష్ గారు కానీ, వాళ్ళ అబ్బాయి రాజు కానీ, జోగి రమేష్ గారి తమ్ముడు వెంకటేశ్వరరావు, వీళ్ళందరూ కూడా అక్రమంగా మరి అగ్రిగోల్డ్ భూములను కూడా ఆక్రమించుకొని రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. మరి అగ్రిగోల్డ్ భూముల్లో 88 సర్వే నంబర్లో ఉన్న దాదాపు 50 ఎకరాల అగ్రిగోల్డ్ భూమిని మరి 87 నంబర్కి మార్చుకొని వాళ్ళు రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. ఈ విధంగా ఎన్నో అక్రమాలు, అవినీతి పనులన్నీ బయటకు వస్తున్నాయి. మేము ఒకటే చెప్తున్నాం, నర్సరావుపేటలో కూడా ఇటువంటి అక్రమాలు ఎన్నో జరిగినాయి. మరి ఉప్పలపాడు దగ్గర సాయి బాలాజీ సిటీ ఉంది. 200 ఎకరాల్లో వెంచరేస్తే 46 ఎకరాలు గవర్నమెంట్ భూమిని ఆక్రమించుకున్నారు. దాన్ని ఆధారాలు చూపించాము, సర్వే నెంబర్ చూపించాము, మేము సిఐడి ఎంక్వైరీ చేయమని అడగటం జరిగింది ఆనాడు ఉన్న కలెక్టర్ గారికి. కానీ ఎక్కడ న్యాయం జరగలేదు, మేము కోర్టుకు వెళ్ళటం జరిగింది. ఇటువంటి జోగి రమేష్ గారు లాంటి మాజీ మంత్రులు చాలా మంది ఉన్నారు. వీళ్ళ మీద చర్యలు తీసుకుంటాము. నర్సరావుపేట పట్టణంలో కూడా ఎమ్మెల్యే గోపిరెడ్డి చేసిన అవినీతి అక్రమాలు కూడా బయట పెడతాము, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తాం. ఎవరైతే తప్పు చేశారో చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు చెప్పడం జరిగింది. తప్పనిసరిగా రేపు మేమందరం కూడా వికసిత భారత్ అనే కార్యక్రమాన్ని చేపట్టి 2047 వరకు మేమందరం కూడా పోరాడతాము. ప్రతి గడప, ప్రతి బజారు, ప్రతి గ్రామము, ప్రతి పల్లె పట్టణం కూడా బాగు చేయడానికి మోడీ గారు అందరూ కూడా అండగా ఉంటారని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తూ, అవినీతి పరులైన ఎమ్మెల్యేలు కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ.